కేవలం మాట చెప్పినా మాట మీద నిలబడాలనే తపన తాపత్రయంతో ప్రజల కష్టాలు నా కష్టాల కన్నా ప్రభుత్వం కష్టాల కన్నా ఎక్కువ అని చెప్పి భావించి ప్రజలకు మంచి చేసింది. మంచి చేసిన ఆ చరిత్ర ఎక్కడికి పోలా. ఈ రోజు కూడా ప్రతి ఇంట్లో కూడా ఎవరింట్లో మనం పోయినా కూడా మనం కాళ్ళు ఎగరేసుకొని పోగలుగుతాం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నేనే కాళ్ళు ఎగరేసుకొని పోగలుగుతాం, ఓడిపోయినా కూడా కాళ్ళు ఎగరేసుకొని పోగలుగుతాం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. ప్రతి ఇంట్లో మా ప్రభుత్వంలో మేము చెప్పింది ఇది, చెప్పిందంతా చేసినాము అని చెప్పి ప్రజల్ని మనం అడిగినప్పుడు సంతోషంగా అవునమ్మా మీరు చేసినారు అని చెప్పి మాట ప్రజల నుంచి మనకు వినిపించే పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఉన్న వాళ్ళు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీలోకి పోయిన ఈ ఎనిమిది మంది కార్పొరేటర్లు కానీ, వీళ్ళు ఎవరైనా ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మా ఎక్కువ చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు చెప్పిన సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి చెప్పినాడు, ఈరోజు చెప్పిన వీళ్ళంతా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి మేము చేసినాము అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పగలుగుతారా? వాళ్ళు ప్రజల ఇళ్ళకి పోవాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే ఇళ్ళకు పోయినారంటే ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలు నా పదహైదు వేలు ఏమైనా అడుగుతారు, చెల్లెమ్మలు నా పద్దెనిమిది వేలు ఏమైనా అడుగుతారు, అక్కలు పెద్దలు నా నలభై ఎనిమిది వేలు ఏమైందని అడుగుతారు, రైతులు నా ఇరవై వేలు ఏమైందని అడుగుతారు, ఇంకా ఉద్యోగం కోసం వెతుక్కునే పిల్లలు నా ముప్పై ఆరు వేలు ఏమైందని అని అడుగుతారు. ఏ కార్యకర్త కూడా తెలుగుదేశం కార్యకర్త కూడా ఏ ఏ ఒక్కరి ప్రజలు ఇళ్ళలేకపోయే పరిస్థితి లేదు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే ఆరు నెలలు అయిపోయింది, కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరిచేసరికి ఏడు నెలలు అయిపోయింది. సమయం గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ నెలలు గడిచే కొద్దీ చంద్రబాబు నాయుడు భయం ఎక్కువ అవుతుంది, వాళ్ళ కార్యకర్తల్లో ఇంకా గుబులు ఎక్కువ అవుతుంది. మనం రెట్టించిన ఉత్సాహంతో మనం ఇంకా ఎక్కువ పెరుగుతాం. అందరూ కూడా ఒకటే ఆలోచన చేసుకుని చెప్తాను, ఒక రాత్రి వచ్చిన తర్వాత ఒక పగలు రాక తప్పదు. కన్ను మూసుకుంటే ఇంకా ఈ రెండు మూడు సంవత్సరాలు కూడా కన్ను మూసుకుంటే అయిపోతుంది. దాని తర్వాత వచ్చేది మన ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఎవరైతే కష్టాల్లోనూ నష్టాల్లోనూ నాతో పాటు ఎవరైతే ప్రయాణం చేసినారో వాళ్ళందరికీ కూడా మంచి రోజులు వస్తాయని మాత్రం నాకు నేను కాదనడం లేదు. కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి, ఈజీగా మనం ప్రలోభాలకు అవతలోడు మనం ప్రలోభాలను పెట్టే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, కొంచెం ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి. ఇప్పటికీ కూడా మీ అందరికీ కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అవినాష్ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటారు.
నా తమ్ముడే అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటాడు. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఏదైనా కూడా ఏదైనా అవసరం ఉండి ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా కూడా అవినాష్ని కలవండి, నన్ను కలిసినట్టే ఖచ్చితంగా బిర్యానీ పెట్టకపోయినా పలావ్ పెడతాను. మీ అందరూ కడప జిల్లా నుంచి మీ బిడ్డను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టిన పరిస్థితులు ఏదైనా ఉన్నాయని అంటే అది మీ అందరి దీవెనలు ఆశీస్సులు. నేను రేపు పొద్దున ముఖ్యమంత్రి అయినాను అని అంటే మీ ఇంట్లో మీ బిడ్డ ముఖ్యమంత్రి అయినట్టు, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మిగతా దేశ మిగతా రాష్ట్రంలో అందరికన్నా కూడా అత్యధికంగా కూడా ఎక్కువ సన్నిహిత సంబంధాలు ఎవరికైనా ఉన్నాయి అని అంటే నేను కడపలో ఉన్నాను కాబట్టి, నేను కడపలో పుట్టాను కాబట్టి, కడప బిడ్డను కాబట్టి, పదహైదేళ్ళుగా నాతో పాటు పార్టీ పెట్టినప్పటి నుంచి మీరు అందరూ నాతో నడిచినారు కాబట్టి, అంతకు ముందు కూడా నేను ఎంపీగా నేను ఉన్నాను కాబట్టి, అంతకు ముందు కూడా నాయనతో పాటు నేను తిరిగినాను కాబట్టి మీ అందరితో కూడా సత్సంబంధాలు ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నంతగా బహుశా నాకు రాష్ట్రంలో కూడా ఎక్కడ బహుశా ఉండదు. కాబట్టి మీరందరూ కూడా నేను చాలా మంది చాలా మందితో ఆ రకమైన అనుబంధాలు, ఆ రకమైన సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఈ టైంలోనే మీరందరూ కూడా కష్ట సమయంలోనే మీరందరూ కూడా నన్ను ఇంకా వెన్ను తట్టి రాష్ట్రం వైపు మీరు చూడు జగన్, జిల్లా.